ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో ఘోర ఓటమి పాలైన వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఘోర ఓటమి నుంచి తొందరగా కోలుకోలేరు కాబట్టి వాళ్ళని భయపెట్టాలనే ఉద్దేశంతో ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన ఒక వారం రోజులు అందరి మీద దాడులు, హత్యలు, ఆస్తు నష్టములు, కేసులు రకరకాలుగా భయపెట్టాలని చూసిండ్రు. కొన్ని చోట్ల ఆ విధంగా భయపడడం కూడా జరిగింది. కానీ కొన్ని రోజుల తర్వాత ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు భయపడకుండా ఎవరైతే కేసులు నమోదైంటాయో వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ వాళ్ళకు ధైర్యాన్ని నింపుతూ, ఎక్కడైతే హత్యలు జరిగింటాయో వాళ్ళందరి దగ్గరికి పోయి తనకు తోచిన విధంగా సహాయం చేస్తూ, ఇలా మెల్లమెల్లగా కార్యకర్తల్లో నాయకుల్లో ధైర్యాన్ని నింపుతూ వస్తూ వంద రోజుల తర్వాత ఏం జరిగింది? మీరు అనుకున్నటువంటిది జరగట్లే. మీరు ఏం ఊహించిండ్రు? ఘోర ఓటమి పాలయ్యిండ్రు, మనకు అద్భుతమైన విజయం వచ్చింది, ఈ ఐదేళ్ల పాటు ఎవరు మనల్ని ప్రశ్నించరు, మనం అడిగేవారు ఎవరు ఉండరు, కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చని కూటమి కలలు కన్నది. అలా జరగట్లేదు కదా. అక్కడ ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఎన్నో చూసిండు, అది మీకు కూడా తెలుసు. తను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు. తనేం రాజకీయాల్లోకి అంత స్వేచ్ఛగా అంత ప్రజ బాగా పీస్ఫుల్గా రాలేదు. అంటే అతను పాజిటివ్ ఉన్నటువంటి తరుణంలో రాజకీయాల్లోకి రాలేదు. తన తండ్రి చనిపోయిన తర్వాత ఎన్నో ఇబ్బందులకు గురై తర్వాత జైలుకు పోయి తన అమ్మటి ఎవరు లేకపోయినా సొంత పార్టీ పెట్టుకొని నిలబడి ధైర్యంగా ఎన్నెన్నో రకాల రాజకీయాలు ఎన్ని రకాలుగా అయితే ఎదుర్కోవాలో ఎన్ని ఎదుర్కొని రాజకీయాన్ని మొదలు పెట్టడం జరిగింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వాటికి భయపడతారని ఎన్నో కళ్ళగన్నారు పాపం. ఇంకా ఏం జరిగింది? ఇంకా కొన్ని చోట్ల కార్యకర్తలను కానీ నాయకులను కానీ మభ్యపెట్టి తమ వైపు తిప్పుకోవాలనుకున్నారు. సరే, కొంతమంది రాజకీయంగా భయపడు లేదంటే వాళ్ళకున్న అవసరాలు రీత్యా పోయిండ్రు కూడా. కానీ ఎక్కువ మంది అయితే అలాంటి ఆలోచన చేయలేదు, ధైర్యంగా నిలబడిండ్రు. ఓడిపోయినా కూడా ఎవరు భయపడడం లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన వైపు నుంచి ఇంత ముందులా కాకుండా ప్రతి ఒక్కరిని దగ్గర పిలుచుకొని వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవడం, ఆ జిల్లాలో ఉన్న రాజకీయ పరిస్థితులు సమీక్షించుకుంటూనే ఎక్కడైతే మార్పులు చేర్పులు అంటే కొన్ని చోట్ల జిల్లా అధ్యక్షులు మార్చడం, కొన్ని చోట్ల నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా కొత్త వాళ్ళు నియమించడం, రకరకాల మార్పులు చేసుకుంటూ పోతున్నాడు. నిన్నటికి నిన్న అనుబంధ సంఘాల అధ్యక్షులతో సమావేశంలో కూడా ఆయన చాలా క్రియాశీలకమైనటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన అన్న మాట ఏంటంటే, మన పార్టీ అనేది భారతదేశంలో బలమైన పార్టీకి రూపుదిద్దుకోవాలి. మనకు ఆల్రెడీ ప్రజలు మనం ఓడిపోయినప్పటికీ నలభై శాతం ఓట్లతో కోటి ముప్పై రెండు లక్షల మంది మనకు ఓట్లు వేసిండ్రు. లక్షలాది మంది కార్యకర్తలు నాన్నగారికి నాకు అభిమానులు ఉన్నారు. వీళ్ళందరినీ మనము మన పార్టీ వైపుకు, మన పార్టీకి పనిచేసే విధంగా మన వైపు మలుపుకోవాలి అనేటువంటి ఒక గొప్ప స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎప్పటికైనా పార్టీ అనేది గ్రామ స్థాయి నుంచి బలంగా ఉంటేనే ఓడిపోయినా గెలిచినా కూడా తట్టుకోగలుగుతుంది. అలాంటి దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంకా స్టార్టింగ్లో ఎంత అడ్వాంటేజ్ వచ్చిందంటే, విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో టీడీపీ వాళ్ళు ఏం ఊహించిందంటే ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు అందరూ మన వైపు వస్తారు, బొత్స గారికి ఓడిపోతే ఇంకా వాళ్ళని కుంగదీయొచ్చు అనుకున్నారు. కానీ చాలామంది లొంగలే. కొంతమంది ఒకరిద్దరు పోయినప్పటికీ చాలామంది లొంగపోయేసరికి వాళ్ళు చివరకు పోటీ చేసే పరిస్థితి కూడా లేదు. పోటీ చేయకుండా మాకు బలం లేదు కదా, ఫస్ట్ బలం లేకపోయినప్పుడు పోటీ చేసి తర్వాత మాకు బలం లేదు కానీ మెల్లగా తప్పుకున్నారు. అది ఫస్ట్ వాళ్ళకు ఈ వంద రోజుల్లో తగిలినటువంటి మొట్టమొదటి ఎదురు దెబ్బ. ఫస్ట్ ఎప్పటికైనా ఒక్కటి చాలు, ఒకరికి పాజిటివ్ కావాలన్నా నెగిటివ్ కావాలన్నా ఒక్కటే ఒక అంశం తోడ్పడుతుంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు తెలిసిన మేర ఈ ఘోర ఓటమి తర్వాత బొత్స గారి విజయమే తొలి మెట్టుగా గట్టిగా జనాలు అంటే నాయకులు కానీ కార్యకర్తలు నిలబడడానికి కానీ ఉపయోగపడింది. ఇంకా ఈ మధ్య కాలంలో అక్కడక్కడ కార్పొరేషన్లలో ఉన్నటువంటి మేయర్లు కానీ లేదా జెడ్పీ చైర్మన్లు కానీ లాక్కోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అది అంత ఈజీ కావట్లేదు. సరే, ఒకటి రెండు చోట్ల కావచ్చు కూడా, అయినా అది పెద్ద లెక్కలే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు తర్వాత కార్యకర్తలు బలంగా ఉంటే ఒకరిద్దరు నాయకులు పోయినా కూడా పార్టీకి ఏం కాదు. అదేకాక జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్ వ్యక్తి, తెలుసు, చాలామందికి తెలుసు. ఆయనకు దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ సరే ఒకరిద్దరు ఆయన దగ్గర ఉన్న వాళ్ళు కూడా డిఫర్ అయిపోవచ్చు, అది వేరే విషయం, అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. ఇక్కడ ఇంకా మనం ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా పేర్ని నాని గారు సార్, నిజంగా మీకు సెల్యూట్ చేయాలి సార్. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు బాగా గుర్తుంది పాపం, ఆయన ఇదే నాకు చివరిగా నేను పోటీ చేయను, మా కుమారునికి టికెట్ ఇవ్వండి అని ఆయన ఇప్పించుకున్న తర్వాత కూడా సిద్ధం సభలలో ఆయన స్టేజ్ కింద ఉండి పైన ఉండకుండా జెండా ఊపుతూ నువ్వే మా నాయకుడని ఎంతోమంది కార్యకర్తలకు నే ఒక ఆదర్శంగా నిలబడడం జరిగింది. పాపం ఆయన మామూలుగా ఎన్నికలకు కూడా దూరంగా ఉండాలనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో పార్టీ ఓడిపోయినారని మళ్ళీ ఆయన క్రియాశీలకంగా కృష్ణా జిల్లా అధ్యక్ష బాధ్యతలు కూడా తీసుకున్నారు. చాలామంది చూడండి అబ్బా, కొంచెం రాజశేఖర రెడ్డి సార్ వలనో జగన్మోహన్ రెడ్డి గారి వలనో మీకు అంతో ఎంతో మంచి జరిగి ఉంటుంది. వాళ్ళందరూ గట్టిగా నిలబడండి, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలి? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి తప్పును, ప్రతి ఒక్క వాళ్ళ అబద్ధ హామీలు నిలదీయడం మనందరి బాధ్యత. కాబట్టి అందరూ యాక్టివ్ అయ్యి పార్టీకి పునర్వైభవాన్ని తీసుకొస్తూ ముందు ముందు అంత మంచి భవిష్యత్తు ఉండబోతుంది. వాళ్ళ మాదిరిగా మన నాయకుడు చెప్తే చేయకుండా పోయేది ఏముండదు. ఆల్రెడీ జనాలకు ఇప్పటికే బాగా తెలిసిపోయింది ఈ వంద రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే బాగుండు. సరే, అప్పుడు ఏదో చిన్న చిన్న కారణాలు రకరకాలతో రకరకాల అబద్ధాలు ప్రచారాలతో రకరకాల తోడై ఆ సెంటర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ దృష్ట్యా ఎన్నో ప్రభావితమై ఓడిపోవడం జరిగింది. అయినా ఇబ్బంది లేదు. ఇంత తొందరగా యాక్టివ్ అయినందుకు చాలా సంతోషం. అందుకే వాళ్ళు ఏమనుకున్నారు, అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టు వాళ్ళు ఏదో అనుకున్నారు, మంతా మందేలే రాజ్యం అని. కానీ అలా కాదు కదా, అక్కడ ఉండే జగన్మోహన్ రెడ్డి చూసుకోండి ముందు ముందు.